Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు శనగపిండిని, ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక కప్పు పావు వరకు వాటర్ వేసుకోండి. వేసుకొని ఇదంతా బాగా కలిసేటట్టు ఈ వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోండి, లమ్స్ ఏమీ లేకుండా. చూస్తున్నారు కదండి, ఇలా ఈ మూడు పిండిలతో అయితే చేసుకోండి. స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే పిల్లలకు కూడా చాలా హెల్దీ కూడా అండి. ఇలా మొత్తం లమ్స్ ఏమీ లేకుండా మొత్తం కలిసిన తర్వాత ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో మరొక పావు కప్పు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. అంటే టోటల్గా నేను వేసేది ఎంతంటే కప్పున్నర వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా మొత్తం అంతా బాగా లమ్స్ ఏమీ లేకుండా ఇలా విస్కర్తో కానీ లేదంటే ఫోర్క్తో కానీ బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో అయితే సన్నగా తురుముకున్న అల్లం వేసుకోండి. మాకు అల్లం ఫ్లేవర్ చాలా ఇష్టం కాబట్టి కాస్తంత ఎక్కువ వేసుకున్నాను. మీ ఇష్టాన్ని బట్టి పెంచుకోవడం తగ్గించుకోవడం. నెక్స్ట్ అయితే సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి, సన్నగా తురుముకున్న కరివేపాకు, అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. జీలకర్ర వేసుకోవటం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్ ఇష్యూస్ ఏమీ లేకుండా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ వరకు వేసుకొని మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిసినాక ఇందులో అయితే కనుక టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని అది కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్నాను. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక హాఫ్ స్పూన్ సారీ అండి ఒక పావు స్పూన్ వరకు అయితే ఇంగువని వేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు తినే సోడాని వేసుకోండి. వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక ఒక్క five five to ten minutes అయితే కనుక టైం ఉంటే రెస్ట్ ఇచ్చేయండి. బాగా నాని ఉంటాయి, అలాగే ఫ్లేవర్స్ అన్నీ బయటకు వస్తాయి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేయండి. అలాగే ఈ లోపు అయితే నేను స్టవ్ వెలిగించేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడైనాక చిన్న చిన్న పునుగుల టైప్లో అయితే కనుక వేసుకోండి. మనం తినే సోడా వేసుకున్నాం కాబట్టి కాస్తంత ఉబ్బి వస్తాయి.
కాస్త ఒకవేళ తినే సోడా వేయకపోతే కనుక కాస్తంత పెద్ద సైజుని వేసుకోండి. ఇలా మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసుకొని medium to high flame adjust చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. భలే రుచిగా ఉంటాయి. అలాగే ఇవి వేసేటప్పుడు అయితే కనుక ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోకండి, ఆయిల్ అనేది పీల్చేస్తాయి. Medium to high flame edge అంటే వేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, ఫ్రై చేసుకునేటప్పుడు medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోండి. రెండు వైపులా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని అయితే కనుక వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఇలా ఫైనల్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా మనం ఆయిల్లో నుంచి అయితే బయటికి తీసేసుకోవాలి. ఆయిల్లో నుంచి బయటికి తీసేసి టిష్యూ పైన వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. భలే రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, మీకు టైం కుదిరితే వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి.